హలో ఎవ్రీవన్, ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ పేరు మేకపోతు గాంభీర్యం. పూర్వం ఒక మేకపోతు తన భార్య బిడ్డలతో కలిసి వేరే గ్రామానికి వలసపోతుంది. అయితే అడవి దారిని దాటుకుంటూ వెళ్ళాలి. వాళ్ళు అడవి దారిని చేరేసరికి చాలా చీకటి పడింది. ఇంతలో అక్కడ ఒక పెద్ద గుహ కనిపించింది. దాంతో మేకపోతు భార్య పిల్లలతో ఈ రాత్రికి ఇక్కడే తలదాచుకుని ఉదయం వెళ్దాం అన్నది. అవి సరేనని లోపలికి వెళ్ళి సేద తీరుతున్నాయి. ఇంతలో ఆ గుహలో సింహం పాదముద్రలు కనిపించాయి. అప్పుడు అది సింహం గుహని వాటికి అర్థమైంది. సింహం వస్తున్న చప్పుడు వినిపించింది. వాటికి చాలా భయం వేసింది. అనవసరంగా వచ్చి ఇరుక్కుపోయామే, ఇప్పుడెలా అని చాలా ఆలోచించాయి. ఇంతలో సింహం తన గుహ వద్ద ఏదో అలికిడి విని, గుహలోపల ఏవో జీవులు ఉన్నాయి, ఈరోజు నాకు వేటాడే శ్రమ తప్పింది అంటూ ఆనందపడిపోసాగింది. సింహం గుహ బయట ఉండడం చూసిన మేకపోతు తన భార్య పిల్లల చెవిలో ఏదో చెప్పింది. వెంటనే అవి పగలబడి నవ్వడం ప్రారంభించాయి. వాటి నవ్వులు విన్న సింహం గుహ దగ్గరే ఆగిపోయి వినసాగింది. భలే భలే, ఇది సింహం గుహ, ఈరోజు మన ఆహారం సింహం అన్నమాట, సింహం మాంసం భలే రుచిగా ఉంటుంది అంటూ విరగబడి నవ్వుతున్నాయి. ఇంతలో పిల్లలు, నాన్న దాని మెదడు అయితే మాకే కావాలి, అది చాలా రుచిగా ఉంటుంది, ముందే చెప్తున్నాం అంటూ నవ్వుతున్నాయి. ఇంతలో మేకపోతు, ష్, సింహం వచ్చే వేలయింది, మన మాటలు వింటే పారిపోతుంది, నిశ్శబ్దంగా ఉండండి అంటుంది. ఇదంతా విన్న సింహం గజగజ వణికిపోతూ, అమ్మో ఏవో పెద్ద జంతువులే వచ్చాయి నా కోసం, ఇక్కడే ఉన్నానంటే వాటికి ఆహారం అవడం ఖాయం అని బతుకు జీవుడా అంటూ పారిపోయింది. అది చూసిన మేకపోతు తన భార్య పిల్లల్ని తీసుకొని అక్కడి నుంచి మెల్లిగా జారుకుంది. సో ఫ్రెండ్స్, మనకి ఎప్పుడైనా సరే అపాయం కనిపిస్తే భయపడిపోయి అలాగే ఉండకుండా తెలివిగా దాన్ని ఎదుర్కోవాలి. సో అప్పుడే ఏ రంగంలో అయినా రాణించగలం. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వేరే స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Thank you.